ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం నుండి స్వతంత్ర అభ్యర్థిగా జీవి సుందర్ పోటీ చేయనున్నారు. ఈ విషయాన్ని సుందర్ తండ్రి అమలాపురం మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వెల్లడించారు. ఈ సందర్భంగా హర్షకుమార్ మాట్లాడుతూ ప్రస్తుత గత ప్రభుత్వాలు ప్రజలకు మోసపూరిత హామీలు ఇచ్చాయని, తాను తొలినాటి నుంచి ఈ అన్యాయాన్ని ప్రశ్నించే తత్వం ఉండడంతో తన రెండవ కుమారుడు సుందర్ను పట్టభద్రుల స్థానానికి పోటీలో నిలిపానన్నారు. ఎమ్మెల్సీ అభ్యర్థి జీవి సుందర్ మాట్లాడుతూ తన ముందు పనిచేసిన వారి గురించి తెలుసుకున్నానని, వారు ఉద్యోగ సమస్యలపైనే మాట్లాడారే తప్ప పట్టభద్రుల గురించి ప్రస్తావించలేదన్నారు. తాను సొంతంగా పట్టభద్రులకు ఉపయోగపడే మేనిఫెస్టోను తయారు చేసుకున్నానని, విద్య, ఉపాధి హామీలపై దృష్టి సారిస్తానన్నారు. ఇంతకు ముందు సీఎంలుగా పనిచేసిన చంద్రబాబు, జగన్ ఇద్దరూ నిరుద్యోగులను, పట్టభద్రులను మోసం చేశారన్నారు. తనను గెలిపించాలని సుందర్ అభ్యర్థించారు. అనంతరం మేనిఫెస్టో కాపీని విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో దళిత సంఘ నాయకులు అలాగ రవికుమార్, పళ్ళెం ప్రసాద్ తదితర నాయకులు పాల్గొన్నారు.
అసెంబ్లీలో కానీ లేదంటే కౌన్సిల్లో కానీ శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడే ఒక్క గొంతు కూడా లేదు. ప్రభుత్వం ఏం చెప్తే అదే నడుస్తూ ఉంది. ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతుక అన్నది ఒక్క గొంతు కూడా లేకుండా అయిపోయింది. ఈ పరిస్థితుల్లో హర్షకుమార్ గొంతుకు లాంటి గొంతుక ఒక గొంతుకుని శాసన మండలికి పంపించాలంటే సుందర్ సరైనోడు అని చెప్పి మేము కార్యకర్తల సమావేశంలో నిర్ణయించి మేము సుందర్ని ఇండిపెండెంట్గా నించోపెట్టడం జరిగింది. ఎందువల్లంటే ప్రభుత్వం వచ్చి 8 నెలలు, రేపు పొద్దునకెళ్ళి 9 నెలలు అవుతుంది. ఇప్పుడు వాళ్ళు సూపర్ 6 అన్నారు, ఒక్క పెన్షన్లు తప్పితే ఇంకేమీ కూడా అమలు చేయట్లేదు.
నేను జీవి సుందర్, హర్ష కుమార్ గారి అబ్బాయిని, ఈస్ట్ వెస్ట్ గోదావరి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా కంటెస్ట్ చేయడానికి మీ ద్వారా నా మేనిఫెస్టో చెప్పి ప్రజల్ని ఓటు అడగదాన్ని మేము ముందుకు వచ్చాను. అయితే ఓటు అడగాలంటే మేనిఫెస్టో చెప్పే అడగాలి అన్నది నా మెయిన్ ఎజెండా. మొదటిగా హర్ష కుమార్ గారి అబ్బాయిగా నాకు మంచి అడ్వాంటేజ్ ఉంటుంది, అందులో ఏ విధమైన అనుమానం లేదు. ఎందుకంటే ఇతను హర్ష కుమార్ గారి అబ్బాయి కాబట్టి ఆయన పోరాట పటిమ కలిగి ఉంటాడు, ఇతని దగ్గర విషయం ఉంటుంది, ఇతను ఏం చెప్తాడో విందామని నాకు మొదటి ఛాన్స్ ఇస్తారు. దాని తర్వాత నేను చేయాలనుకుంటున్న మంచి నా మేనిఫెస్టో ద్వారా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను.
ఇక మేనిఫెస్టో దగ్గరికి వచ్చేటప్పటికి మేనిఫెస్టో గురించి తయారు చేయడానికి కూడా కొంత హోంవర్క్ చేయడం జరిగింది. మేజర్ ఎజెండా కింద ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ సెంటర్ అన్నది ఒక మేజర్ యాక్టివిటీగా నేను తీసుకున్నాను. ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ సెంటర్ ద్వారా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ని, ఇండస్ట్రీస్ని అనుసంధానం చేస్తూ ఈ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ సెంటర్ అన్నది వాళ్ళకి కావాల్సిన స్కిల్ సెట్, వీళ్ళకి అవసరమైన స్కిల్ సెట్, ఈ రెండింటి మధ్యన బ్రిడ్జ్గా యాక్ట్ చేసి మన పిల్లలకి లోకల్ ఇండస్ట్రీస్లో ఉద్యోగ అవకాశాలు కల్పించడమే ఈ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ సెంటర్. రెండవదిగా మెగా జాబ్ మేళా అని పెట్టాను. ఈ మెగా జాబ్ మేళాకు వచ్చేటప్పటికి ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ సెంటర్ ద్వారా, ప్లేస్మెంట్ సెంటర్ ద్వారా వాళ్ళకు ఉద్యోగం కల్పించిన తర్వాత ఆన్ అండ్ అబౌవ్ ప్రొడ్యూస్ అవుతున్న గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎంఎన్సి కంపెనీస్లో వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించడమే ప్రతి సంవత్సరం ప్రతి పార్లమెంట్లో ఈ మెగా జాబ్ మేళాలు పెట్టడం. మూడవదిగా నేను ఆంటర్ప్రీనర్షిప్ డెవలప్మెంట్ సెల్ అని ఇంకొక యాక్టివిటీ కూడా పెట్టుకున్నాను. ఇదేంటంటే మనలో ఉన్న ఉపాధి దొరకని లేదంటే ఉపాధి దొరికిన వ్యాపారం మీద ఇంట్రెస్ట్ ఉన్న ఇండివిజువల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రాజెక్ట్ మెంటరింగ్ ఇస్తూ వాళ్ళకి ప్రాజెక్ట్ సంబంధించిన యాక్టివిటీ అంతా చేసుకుంటూ వాళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ అందేలాగా నేషనలైజ్డ్ బ్యాంక్స్ ద్వారా వాళ్ళకి PMEGP ద్వారానో, స్టాండప్ ఇండియా ద్వారానో, లేదంటే ముద్రా లోన్స్ ఈ యంగ్ ఆంటర్ప్రీనర్స్ కల్పించడం. ఇది కాకుండా కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకి, ప్రైవేట్ ఎంప్లాయీస్కి కూడా సంబంధించి జాబ్ సెక్యూరిటీ ఉండేటట్టుగా, వాళ్ళకి టైమ్లీ పేమెంట్ ఆఫ్ శాలరీస్ అందేటట్టుగా, మరియు వాళ్ళ సర్వీస్ అకౌంటబుల్ అయ్యేటట్టుగా వాళ్ళ వాయిస్ నా వాయిస్గా కౌన్సిల్ లోపల బయట కూడా చెప్తానని చెప్పాను. ఇంకొకటి, ప్రభుత్వ ఉద్యోగస్తులకు సంబంధించి ఒక ఇండివిజువల్, ఒక ఇండిపెండెంట్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా నేను స్పెషల్గా వాళ్ళకి ఏ ప్రామిస్ ఇచ్చినా అదొక ఫేక్ ప్రామిస్ అవుతుంది. నా వయసు 34, నాకు ఫేక్ ప్రామిస్ ఇవ్వడం ఇష్టం ఉండదు కాబట్టి నేను ప్రభుత్వ ఉద్యోగస్తులకు సంబంధించి ఏ ప్రామిస్లు కూడా నేను ఇయ్యట్లే. కానీ మనస్ఫూర్తిగా వాళ్ళ యొక్క ఉద్యోగ సంస్థలు లేదంటే ఉపాధ్యాయ ఆ సంఘాలు ఉన్నాయి, ఆ సంఘాలతో కలిపి నడుస్తానని బేషరతుగా వాళ్ళ ఫైట్లో నా ఫైట్ భాగంగా చేసుకుని అవి కూడా నేను కౌన్సిల్లో మాట్లాడతానని చెప్తాను.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువగల ఓపెన్ ప్లాట్స్,
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.